దేశవ్యాప్తంగా బీసీల ఆకాంక్షలు నెరవేరాలంటే కేంద్రంలో congress పార్టీ అధికారంలోకి రావడమే ఏకైక లక్ష్యమని BC political JAC chairman Congress party నేత రాచాల యుగేందర్ గౌడ్ పేర్కొన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 10 ఏళ్ల bjp పాలనలో బీసీలకు తీరని అన్యాయం జరిగిందని, ప్రధానిగా ఓబీసీకి చెందిన modi ఉన్నప్పటికీ బీసీలకు న్యాయం జరగలేదని ఎద్దేవా చేశారు. telangana లో congress కు, దేశవ్యాప్తంగా ఇండియా కూటమికి బీసీలంతా స్వచ్ఛందంగా మద్దతు ఇస్తున్నారని ప్రకటించారు. కాగా congress నేతృత్వంలోని ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తే సామాజిక ఆర్థిక సమగ్ర కులగణన అంశంపైనే మొట్టమొదట సంతకం చేసి బీసీ రిజర్వేషన్లు పెంచడంతో పాటు పలు డిమాండ్లను మేనిఫెస్టోలో చేర్చడంతో పాటు వాటిని అమలు చేస్తామని వాగ్దానం చేసిన congress కు బీసీలందరూ అండగా నిలబడాలని యుగేందర్ గౌడ్ పిలుపునిచ్చారు.
పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పి telangana ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా బీసీ ప్రధాని అయితే బీసీలు బతుకులు బాగుపడతాయని చెప్పి ఈరోజు నరేంద్ర modi గారికి బీసీ సమాజం అంతా కూడా ఈరోజు మద్దతు ఇచ్చి ఆయన అండగా నిలిచింది. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో బీసీ జనగణన చేయలేదు, బీసీ మంత్రిత్వ శాఖ చేయలేదు, బీసీ రిజర్వేషన్లు కూడా ఈరోజు పెంచకుండా కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి చూసాం. అదేవిధంగా congress పార్టీ చూసుకుంటే ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో జనగణన చేస్తామని. ఆ హామీ మేరకు ఈరోజు రాష్ట్రంలో బీసీ జనగణన చేయాలని చెప్పి గత అసెంబ్లీ సమావేశాలు కూడా తీర్మానం చేసిన పరిస్థితి ఈరోజు మనం చూసాం. అలాగే కేంద్రంలో అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం కూడా ఈరోజు సమగ్ర కులగణన బిల్లు మీద చేస్తామని చెప్పి ఈరోజు rahul gandhi గారు, మల్లికార్జున ఖర్గే గారు కూడా ప్రకటించారు. కాబట్టి ఈరోజు congress పార్టీ ఇచ్చిన హామీ మేరకు కూడా ఈరోజు బీసీలంతా కూడా ఈరోజు congress పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బీసీల రిజర్వేషన్లు కావాలన్నా, బీసీలకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు కావాలన్నా, చట్టసభలో రిజర్వేషన్లు కావాలన్నా ఈరోజు ఖచ్చితంగా ఈరోజు కులగణన మాత్రం ఖచ్చితంగా అవసరం. కాబట్టి ఈరోజు బీసీలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతో ఎదురు చూస్తున్నటువంటి బీసీ జనగణన కూడా ఈరోజు congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా సాకారమయ్యే రోజులు కూడా దగ్గరలోనున్నాయి. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, బీసీలను నట్టేట ముంచిన bjpని ఓడిద్దాం, ఈరోజు బీసీల కల సాకారం అయ్యేందుకు congress పార్టీని గెలిపిద్దామనే స్లోగన్తో ఈరోజు బీసీలంతా కూడా స్వచ్ఛందంగా ఇండియా కూటమికి మద్దతు ఇస్తా ఉన్నారు. మొన్నటి జరిగిన దశలో ఎన్నికల్లో కూడా ఇండియా కూటమికి మెజార్టీ వస్తుంది, ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి వస్తుందని చెప్పి అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. కాబట్టి telangana లో కూడా ఎందుకంటే మా పాలమూరు జిల్లాకు ముఖ్యంగా నమ్మి రోజు congress పార్టీ ముఖ్యమంత్రి పదవి మహబూబ్నగర్ జిల్లాకు కేటాయించింది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారు మన మాట నిలబెట్టాలంటే ఖచ్చితంగా నాగర్ కర్నూలు పార్లమెంటుతో పాటు మహబూబ్నగర్ పార్లమెంటు కూడా ఈరోజు congress పార్టీ గెలిపించాలంటే అవసరం మన పైన ఉంది. కాబట్టి నాగర్ కర్నూలు పార్లమెంట్ పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ మల్లురవి గారు కానీ, మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి వంశీచంద్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో ఈరోజు గెలిపించి ఈరోజు congress పార్టీకి మన జిల్లా మీద ఉన్న ప్రేమను మరొక్కసారి మనం చాటుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.